నమస్తే, నేను హిందూ ధర్మచక్రం శ్రీకాంత్ శర్మ. హిందూ ధర్మచక్రం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు పుత్ర గణపతి వ్రతం అనేటువంటి విశేషాన్ని తెలుసుకుందాం. ప్రతి మాసంలో వచ్చేటువంటి చవితికి గణపతి అధిపతి, చవితి తిథికి గణపతి అధిపతి. ప్రతి మాసంలో కూడా శుక్లపక్షంలో చవితి రోజున, బహుళపక్షంలో వచ్చేటువంటి చవితి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో గణపతిని పూజిస్తారో వారికి గణపతి అనుగ్రహం కలుగుతుంది అన్నటువంటిది పెద్దల మాట. ఇక బహుళ చవితి రోజున సంకష్టహర గణపతి వ్రతాన్ని ఆచరించడం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి అనగా అమావాస్య తరువాత వచ్చేటువంటి నాలుగవ రోజున ఉన్నటువంటి ఈ శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతంగా మనకు ఆధ్యాత్మిక గ్రంథాలు తెలుపుతున్నాయి. సంతానం లేనటువంటి వారు, విశేషించి పుత్ర సంతానం కావాలి అనుకున్నటువంటి వారు ఈ శుద్ధ చవితి రోజున భక్తి శ్రద్ధల చేత గణపతిని అర్చిస్తే గనక వారికి పుత్ర సంతానం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఇక ఆడవారిని తక్కువ చేయాలి, కేవలము మగవారే ఎక్కువ అన్నటువంటి ధోరణి ఇక్కడ నేను ఏమాత్రం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఈ కాలంలో ఆడ మగ అనేటువంటి భేదమేమీ లేదు, ఎవరైనా కానీ అవసరమే. ప్రతి ఇంట్లో కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఆడపిల్ల లేనటువంటి ఇల్లు అంత కళకళలాడుతూ ఉండదు. కనుక ఆడపిల్లని ఏమాత్రము తక్కువగా చెప్పడం లేదు. శాస్త్రంలో ఉన్నటువంటి విషయం మాత్రము ఫాల్గుణ శుద్ధ చవితి రోజున పుత్ర సంతానార్థులై ఎవరైతే ఈ పుత్ర సంతాన వ్రతాన్ని ఆచరిస్తారో వారికి పుత్ర సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఇక సంతానం లేనటువంటి వారికి సద్గతులు ఉండవు అని, పుత్రుడు అనేటువంటి వాడు పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను కాపాడుతాడు అని మనకు పెద్దలు అంటూ ఉంటారు. ఏం చేసైనా కానీ ఒక్క పుత్రునైనా కనాలి అని అంటూ ఉంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకు పెద్దలు, మన ఋషులు ఈ ఫాల్గుణ శుద్ధ చవితి రోజున పుత్ర సంతానం కావాలి అనేటువంటి వారు ఈ వ్రతాన్ని ఆచరించాలి అని మనకు చెప్పారు. ఇక ఈ వ్రతాన్ని ఎట్లా ఆచరించాలి అంటే, మనము వినాయక చవితి రోజున ఏ విధంగా అయితే గణపతిని అర్చిస్తామో సరిగ్గా అదే విధంగా ఈ శుద్ధ చవితి రోజున గణపతిని పూజించాలి. ఇందులో భక్తి శ్రద్ధలు మాత్రమే ప్రధానమైనటువంటిది గమనించండి.
సంతానార్థులైనటువంటి వారు, ఇక సంతానం గురించి చెప్పుకోవాలంటే ముందుగా మన సనాతన ధర్మం గురించి, మన హిందూ ధర్మం గురించి ఒక్క మాట చెప్పుకోవాలి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల్లోకెల్లా హైందవ ధర్మము, మన హిందూ ధర్మము ఎంతో ఉన్నతమైనటువంటిది. మిగతా దేశాల్లో కాకుండా మన భారతదేశంలో మన సనాతన ధర్మంలో వివాహం అనేటువంటిది కేవలము సంతానాన్ని పొందడానికి మాత్రమే వివాహ ఆశ్రమంలోకి ప్రవేశించేటువంటి దంపతులు ఆ సంతానం పొందడం కోసమే వివాహాన్ని చేసుకుంటారు. ధర్మ ప్రజా సంపత్త్యర్థం అన్నటువంటి సంకల్పాన్ని వివాహంలో చెప్తారు. అంటే ధర్మబద్ధమైనటువంటి సంతానాన్ని నేను పొందడానికి, మంచి పౌరులను సమాజానికి అందించడానికి నేను వివాహం చేసుకుంటున్నాను అని సంకల్పిస్తారు. కనుక మంచి సంతానాన్ని కలగాలి అనేటువంటిది మంచి కోరిక. అందులో పుత్ర సంతానం కావాలి అనుకునేటువంటి వారు ఈ ఫాల్గుణ శుద్ధ చవితి రోజున సూర్యోదయం కంటే ముందుగానే లేచి చక్కగా గంగాస్మరణ చేసుకుంటూ స్నానాన్ని ఆచరించి గణపతిని గరికల చేత, బిల్వదళముల చేత, ఎరుపు గన్నేరు పుష్పముల చేత ఈ రోజున గణపతిని పూజించాలి. గణపతిని అర్చించడంలో 21 సార్లు గణపతి అధర్వణ శీర్షం చేత అభిషేకం చేసుకుంటూ ఆ అభిషేకంలో పంచామృతములను విశేషించి చెరుకు రసాన్ని వాడుకుంటూ అభిషేకించి ఏకవింశతి పత్రాలు పుష్పాలు అనేటువంటి మనము వినాయక చవితి రోజున తెలుసుకుంటాం కదా. ఆ ఏకవింశతి పత్రాలలో ఒక తులసి మినహా మిగతా 20 రకాల పత్రాల చేత, 20 రకాల పుష్పముల చేత ఈ రోజున గణపతిని చక్కగా అర్చించుకొని వినాయక చవితి రోజున ఏ విధంగా అయితే మనము గణపతిని పూజిస్తామో సరిగ్గా అదే విధంగా ఈ రోజున గణపతిని పూజించి గణపతికి ఇష్టమైనటువంటి మోదకములు, కుడుములు, లడ్డూలు, పాయసము మొదలైనటువంటి పదార్థాలను నివేదించి, అయ్యా గణపతి, నాకు శీఘ్రంగా సత్సంతానాన్ని ప్రసాదించు, కుదిరితే ఒక మగబిడ్డను ప్రసాదించు అని దంపతులు శ్రద్ధగా వేడుకుంటూ ఆచరించేటువంటి వ్రతమే సంతాన గణపతి వ్రతం, పుత్ర సంతాన గణపతి వ్రతంగా చెప్పుకుంటాం. దంపతులు ఇరువురు కూడా ఈ రోజున పవిత్రమైనటువంటి మనస్సుతో ఏ విధమైనటువంటి దుర్భాషలాడకుండా సత్యముగా ఉండి పూర్తిగా మనస్సంతా గణపతి పైననే లగ్నం చేసి ప్రాతకాలము సాయంకాలము రెండు పూటలా గణపతిని చక్కగా అర్చించి ఆ గణపతి అనుగ్రహానికి పాత్రులైతే గనక తప్పకుండా మీకు గణపతి అనుగ్రహం చేత మంచి సంతానం కలుగుతుంది. ఇది putra ganapati vratam. మరిన్ని అప్డేట్స్ కోసము, మంచి విషయాల కోసము హిందూ ధర్మచక్రం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ లింక్ని మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో గణపతి అనుగ్రహానికి పాత్రులు కావడానికి ఏం చేయాలి, క్లిష్టమైనటువంటి పరిస్థితులలో సమస్యల వలయంలో కొట్టుకున్నప్పుడు ఏమి చేస్తే గణపతిని అనుగ్రహాన్ని మనం పొందుతామో అటువంటి విషయాన్ని తెలుసుకుందాం. స్వస్తి.